ఆంధ్రాలో Ram Charan నువ్వు చేసిన పనికి షాక్ అయ్యాను, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అంటూ ఫ్రీ క్యాంప్ మీడియా ముందు మాట్లాడిన కొడాలి నాని. కొడాలి నాని మాత్రం Ram Charan పై ఇలాంటి వ్యాఖ్యలు చేసేసరికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. Mega power star Ram Charan సేవా రంగంలో ఎంత ముందు వరుసలో ఉంటాడో తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అంతే, ఎంతో అద్భుతమైన సేవా కార్యక్రమాలు మొదలుపెట్టి పేద ప్రజలందరినీ కూడా తన హక్కున చేర్చుకొని వారికి ఎల్లవేళ ఆరోగ్యం పంచుతూ ఉండడంలో ముందు వరుసలో ఉంటాడు. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి తనయుడైన Ram Charan కూడా అలాంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే ఎంతోమంది పేద అనాథ పిల్లలు మాత్రమే కాకుండా ఇంకా చాలామంది కూడా వైద్యం లేక, ఆర్థికంగా నిలకడలేక ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని అందరి కోసం ఏకంగా ఫ్రీ క్యాంపును ఏర్పాటు చేశారట mega power star Ram Charan. ఇక దీంతో వారందరూ కూడా ఇక్కడికి రావడం, వైద్యం చేయించుకోవడం, సంతోషకరంగా వారి జీవనాన్ని సాగించుకోవడం జరుగుతుంది. అయితే మరి ఈ ఫ్రీ క్యాంప్ గురించి తెలుసుకున్నటువంటి కొడాలి నాని కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan గురించి నేనైతే ఇప్పుడు తెలుసుకొని చాలా చాలా సంతోషించుతున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రముఖ రాజకీయవేత్తలు కూడా ఇలాంటి పేద ప్రజల కోసం ఆలోచించకుండా ఎవరి స్వార్థాలు వారు చూసుకుంటూ వారి జీవన శైలిని ముందుకు తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. కానీ పేదవారి కోసం పట్టించుకునే నాథుడే లేడు. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు మాత్రం mega power star Ram Charan పేద ప్రజల కోసం ఇలా అండగా నిలబడడం, వారందరి కోసం ఇలా ఫ్రీ క్యాంటీన్ ఏర్పాటు చేయడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ మీడియా ముఖంగా కీలకమైన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని.